Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మీకోసం ఒక చక్కటి జ్ఞాన గుళిక ఇక్కడ చూపిస్తాను, ఒకసారి చూడండి.
రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటిదాకా నైన్టీన్ ట్వంటీ త్రీ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటిదాకా నైన్టీన్ ట్వంటీ త్రీ పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా మన ప్రభుత్వం వచ్చేదాకా రాష్ట్రంలో ఉన్న మొత్తం మెడికల్ కాలేజీలు ఎన్ని అంటే పన్నెండు. గవర్నమెంట్ గవర్నమెంట్ రంగంలో ఉన్న మొత్తం మెడికల్ కాలేజీలు ఎన్ని అని అంటే పన్నెండు.
చూసారుగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే, వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి భాషణ. విద్యార్థి విభాగం అని చెప్పి కొంతమందిని పిలిపించుకొని మన తాడేపల్లిలో జరిగినటువంటి సమావేశంలో మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన దగ్గర నుంచి రాష్ట్రం ఏర్పడిన దగ్గర నుంచి అంటే పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి రెండు వేల పంతొమ్మిది వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చే వరకు కూడా, వచ్చే ముందు వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం పన్నెండు మెడికల్ కాలేజీలే ఉన్నాయి. మనం వచ్చిన తర్వాతే మనం వచ్చిన తర్వాతే అసలైనటువంటి అభివృద్ధి అంటే ఏంటి, సంక్షేమం అంటే ఏంటి అనేది చూపించాము. అలాగే పదిహేడు మెడికల్ కాలేజీలు రికార్డు స్థాయిలో పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణం చేపట్టాము. పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చేసాం మనం. ఇది వారు చేసినటువంటి వ్యాఖ్య. ఇంచుమించుగా ఇదే పద్ధతిలో పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా అసలు ఉన్నటువంటి కాలేజీల సంగతి ఏంటి ఇది అని చెప్పి మాజీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజనీ గారు కూడా ఇదే రకమైనటువంటి వ్యాఖ్యానం చేశారు. నాకు ఇక్కడ అర్థంగా ఉంది, పంతొమ్మిది వందల ఇరవై మూడు ఇరవై మూడు అంటున్నారు. ఇందులో ఈ ఇరవై మూడు లేదు పంతొమ్మిది ఇరవై మూడు అంటే నలుగురు ఎమ్మెల్యేలు తీసేసుకున్నాం కాబట్టి పంతొమ్మిది ప్లస్ నాలుగు కలిపితే ఇరవై మూడు అనేటువంటి ఒక సింబాలిజం తోటి తెలుగుదేశం పార్టీని మళ్ళీ హ్యూమిలియేట్ చేయాలి, వాళ్ళకి గుర్తు చేయాలి, పిన్ పాయింట్ చేయాలి అని చెప్పి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో వాళ్ళకు వచ్చినటువంటి అసెంబ్లీ సీట్లు దాంట్లో వాళ్ళు లాగేసుకున్నవి, వీటిని కోట్ చేస్తూ ఈ పంతొమ్మిది వందల ఇరవై మూడు అంటున్నారా ఏదో సరదాగా మాట్లాడడానికి, ఆర్ఎల్స్ నిజంగానే టెన్త్ క్లాస్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంటు, ఇంటర్లో ఫస్ట్ క్లాసు, డిగ్రీలో ఫస్ట్ క్లాస్ వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు యుఎస్లో IT company పెట్టి హైటెక్ సిటీలో సైబరాబాద్లో పెరిగినటువంటి మొక్కని సార్, చంద్రబాబు నాయుడు గారు నాటినటువంటి మొక్కని అని చెప్పుకున్న విద్యాధికురాలైనటువంటి శ్రీమతి విడదల రజనీ గారు, వీళ్ళు చరిత్ర చదువుకుని రాలేదా, లేదు అంటే చెప్పడం కోసం ఇలా చెప్పుకుంటూ వచ్చారా? రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు అని చెప్పి మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి పంతొమ్మిది వందల ఇరవై మూడులో అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది ఉందా భయ్యా? నాకు అర్థం కాదు. నేను తీసుకున్న దీంట్లో అయితే డెఫినెట్గా ఆంధ్ర రాష్ట్రం అనేది లేదు, ఆంధ్రప్రదేశ్ అనేది లేదు అసలు.
నాకు తెలిసినటువంటి ఆంధ్ర రాష్ట్రం పొట్టి శ్రీరాములు గారి ఆత్మత్యాగం, ఆత్మ బలిదానం తరువాత అప్పుడు ఏర్పడింది. భాషా ప్రయుక్త రాష్ట్రాల కింద తెలుగు రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. ముందేమో నెల్లూరు రాజధాని అన్నారు, అదే గుడారాల రాజధాని అన్నారు టంగుటూరి ప్రకాశం పంతులు గారు ముఖ్యమంత్రిగా. ఆ తర్వాత లేదు లేదు దీన్ని మార్చాలని చెప్పి హైదరాబాద్ రాజధానిగా ఆంధ్ర రాష్ట్రాన్ని మార్చి పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటో తేదీన ఆంధ్ర రాష్ట్ర అవతరణ అనేది జరిగింది. ఇదైతే నేను సోషల్లో చదువుకున్నటువంటిది స్కూల్లో, దీన్నైతే ఎవరు కాదనలేరు. ఇప్పటికీ కూడా నవంబర్ ఒకటో తేదీనే అధికారికంగా ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. ఇది పంతొమ్మిది వందల యాభై ఆరులో జరిగింది. పంతొమ్మిది వందల ఇరవై మూడులో మద్రాసు ప్రావిన్సీ అనేవాళ్ళు మన రాష్ట్రం మొత్తాన్ని కలిపి, అటు తెలంగాణ అయినా ఇదైనా నిజాం అనేవాడు ఉండేవాడు, నిజాం సంస్థానం వేరు తెలంగాణకి. సరే, ఇవన్నీ కూడా మనకి ఇది పెట్టి ఆంధ్ర రాష్ట్రం తెలుగు మాట్లాడేవాళ్ళు అన్న దాంట్లో భాషా ప్రయుక్త రాష్ట్రంగా ఏమేమి మన దగ్గర నుంచి కట్ చేశారు ఇవన్నీ కూడా తెలిసిన తర్వాత చూసాం కదా, మొత్తం ఆంధ్రప్రదేశ్కి ఉన్నటువంటిది పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటి. పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఇంకా స్వాతంత్రోద్యమం నడుస్తోంది. అప్పటికి మెడికల్ కళాశాలలు ఇది అంటే ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రులు లేరు, ఎవరూ లేరు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి కానీ శ్రీమతి రజనీ గారికి కానీ వైసీపీ వాళ్ళు దీన్ని ఇంకా ఎక్కువ సర్క్యులేట్ చేసే వాళ్ళకి కానీ చరిత్ర మర్చిపోయి మాట్లాడుతున్నారా, లేదంటే ట్రోల్ చేయడం కోసం, లేదా ట్రోల్ అవ్వడం కోసం ఇటువంటి వ్యాఖ్యానాలు చేస్తున్నారా తెలియట్లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడింది చూశారు కదా, మళ్ళీ ఒకసారి చూడండి పోనీ,
రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటిదాకా నైన్టీన్ ట్వంటీ త్రీ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటిదాకా నైన్టీన్ ట్వంటీ త్రీ పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా మన ప్రభుత్వం వచ్చేదాకా రాష్ట్రంలో ఉన్న మొత్తం మెడికల్ కాలేజీలు ఎన్ని అంటే పన్నెండు. గవర్నమెంట్ గవర్నమెంట్ రంగంలో ఉన్న మొత్తం మెడికల్ కాలేజీలు ఎన్ని అని అంటే పన్నెండు.
చూశారుగా ఆయన అన్నటువంటి మాటే. పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి ఈ మధ్యలో ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రులు ఎవరూ కూడా అసలు దేని మీద పనిచేయలేదు, ఇంక్లూడింగ్ రాజశేఖర్ రెడ్డి గారు. మాట్లాడితే ఆరోగ్యశ్రీని తీసుకొచ్చారు, వన్ వన్ జీరో ఎయిట్ తీసుకొచ్చింది ఆయనే. ఆంధ్ర రాష్ట్రంలో మెడికల్ కళాశాలల నిర్మాణానికి ఆయనే మొత్తం అంతా చేశారు. రూపాయి డాక్టర్ కింద, ఐదు రూపాయల డాక్టర్ కింద ఫేమస్ అయింది ఆయనే. అందుకనే ఎన్టీఆర్ యూనివర్సిటీకి, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి doctor Y S Rajasekhara Reddy health యూనివర్సిటీని పేరు పెట్టాం. ఏమన్నా ఉంటే గింటే మా నాన్న పేరో లేదంటే నా పేరో ఉండాలని చెప్పి చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. కాబట్టి వారిదే నిజం అనుకున్న చరిత్ర చూస్తే స్వాతంత్రోద్యమానికంటే ముందు పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం రావడానికంటే ముందు జరిగినటువంటి విషయాలు, ఆ తర్వాత భాషా ప్రయుక్త రాష్ట్రాల నలభై ఏడు టు యాభై, యాభై తర్వాత జరిగినటువంటిది యాభై ఆరులో సిద్ధించింది మనకు అన్న అన్నిసార్లు చేస్తే, ఆత్మ బలిదానం పొట్టి శ్రీరాములు గారు చేస్తే.
అలాంటిది ఆయన బలిత్యాగానికి కూడా విలువ లేకుండా ఎప్పుడో పంతొమ్మిది వందల ఇరవై మూడులో రాష్ట్రం ఏర్పడిపోయిందని మాట్లాడుతుంటే దాన్ని ఏమనాలో నాకైతే తెలియట్లేదు. ఒకసారి చరిత్రకారులు దయచేసి వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి వాళ్ళు చెప్పి దీన్ని పబ్లిక్లోకి ఎక్కువగా వెళ్లకుండా ఇటువంటి తప్పుడు స్టేట్మెంట్లని మళ్ళీ విద్యార్థులు కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి సో దాని మీద కాస్త జాగ్రత్త వహించాలి అని ఒక కోరిక. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.